హాయ్ అందరికీ, అందరు బాగున్నారా? నేను ఇప్పుడు మీకు చూపించబోయేది మా బిజినెస్ అండి. ఫస్ట్ ఒకసారి చూడండి లోపల. ఇది ముందు భాగం, ముందు ఇలా ఉంటుంది, లోపల ఇట్లా ఉంటుంది. మేము చేసే బిజినెస్ అనేది డ్రై వాష్ అండి. ఇక్కడ మేము బట్టలు ఆరేసుకుంటాము. ఇది లోపల మీకు మిషన్లో చూపిస్తాను. లోపలికి వెళ్ళినాక మిషన్లు అనేది కనిపిస్తుంది. ఇందులో ఇద్దరు వండుకునే వర్కర్స్ ఉంటారు, వాళ్ళు వండుకుంటారు. లోపల వాళ్ళు ఉంటారు, ఇక్కడ స్టే చేస్తారు. ఇది మా మిషన్ అండి. ఇక్కడ బట్టలు వాష్ చేస్తాము. ఇక్కడనేమో బట్టలు నీళ్లు పిండే మిషన్ అండి. నీళ్ళు మొత్తం తీసేస్తుంది. ఇక్కడ బట్టలు ఆరేసినాయి, అవి బట్టలు. ఇందులో ఇద్దరు మనుషులు మాత్రం పనిచేస్తుంటారు, వాళ్ళు వండుకుంటారు ఇక్కడ. ఇక్కడ మా ఆయన బట్టలకి లేబల్ కడుతున్నాడు. లేబల్ అంటే ట్యాక్స్ వేస్తున్నాడు అనమాట వాటికి. ఇక్కడ మాత్రం మేము కంప్లీట్గా బట్టలు పిండిన తర్వాత ఇక్కడ ఆరేసుకుంటాము. ఇక్కడ సైడ్ మొత్తం కట్టెలు ఉంటాయి. ఇక్కడ మొత్తం చూస్తారు కదా, ఇక్కడ మొత్తం బట్టలు ఉన్నాయి. ఇక్కడ మాత్రం మేము గంజి ఉడకబెడతామండి. గంజి అనేది ఇప్పుడు కాటన్ బట్టలు ఉంటాయి కదా, కాటన్ షర్ట్స్ కానీ వాటికి మాత్రం మేము గంజి వేస్తాము. శారీస్ కానీ ఏ వీటికైనా సరే మేము గంజి వేస్తామండి. అది ఇక్కడ మీకు చూపిస్తాను గంజి కూడా. ఇదిగోండి గంజి అయింది, రెడీ అయింది గంజి. ఇప్పుడు దీంతో మేము గంజి పిండుతామండి. ఇక్కడ మొత్తం కంప్లీట్గా కాటన్ బట్టలు అనేటివి మొత్తం ఆరేస్తాను, మీకు అది కూడా చూపిస్తాను. కంప్లీట్గా ఇక్కడ మొత్తం మేము ట్యాగ్లు అనేది బట్టలు తీసుకున్న తర్వాత ట్యాగ్లు అనేది వేస్తాము. ట్యాగ్లు అయిపోయిన తర్వాత వాళ్ళకి బట్టలు ఆరిన తర్వాత ఇచ్చేస్తాము. ఇది బయట ముందు భాగం మొత్తం ఇట్లా ఉంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బోడుప్పల్లో ఉన్న వాళ్ళకి మాత్రం చాలా బెనిఫిట్. ఈ వీడియో ఎవరికైనా బోడుప్పల్ వాళ్ళకి రీచ్ అయితే మాత్రం మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి మా హస్బెండ్ బట్టలు వేస్తున్నాడు ఇప్పుడు వాషింగ్ మిషన్లో. ఫుల్గా బట్టలు వేసేస్తున్నాడు. బట్టలు మొత్తం వేసేసాడండి. ఇప్పుడు దాన్ని క్లోజ్ చేసేసిన తర్వాత మిషన్ అనేది రన్ అవుతూ ఉంటుంది. మూత పెట్టేసిండు. తర్వాత మిషన్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత బట్ట అనేది ఇలా ఉంటుంది. మేము గంజి ఇంతకుముందు చూపించాను కదా, ఆ గంజి పిండిన తర్వాత ఇట్లా ఆరేస్తాము. అది మాత్రం మొత్తం కంప్లీట్గా ఆరిపోయిన తర్వాతనే ఐరన్ చేస్తాము. ఇట్లా ఉంటుంది. బట్టలు మొత్తం ఇట్లా వైట్లో వచ్చేస్తుంది. ఎవరికైనా యూజ్ అవుతే మాత్రం చూడండి.